హాయ్ అండి, అందరికీ నమస్కారం. నూతనంగా ప్రారంభమైన వెంచర్లో ఎర్రచందనం మరియు శ్రీగంధం మొక్కల పెంపకం 10 ఎకరాల వెంచర్లో 100 గజాల ప్లాట్లు కేవలం 1 లక్ష రూపాయలు మాత్రమేనండి. ఈ వెంచర్ నందు కంపెనీ వారు 100 గజాలకు 10 మొక్కలు ఇవ్వబడును. 30 అడుగుల రోడ్డు, చుట్టూతా ఫెన్సింగు, 100% వాస్తు, క్లియర్ టైటిల్తో ఇవ్వబడును. లొకేషన్ ప్రకాశం డిస్టిక్, దర్శి. ఈ వెంచరు చూడవలసిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము. లొకేషన్ హైలైట్స్: దర్శి టౌన్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ లొకేషన్. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి.